నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. సినిమా హిట్ అవ్వాలంటే వందల కోట్ల బడ్జెట్, పెద్ద పెద్ద హీరోలు ఇవేం అవసరం లేదు. మాకు నచ్చిన సినిమా, మమ్మల్ని మేమే తెర మీద మరొక్కసారి చూసుకుంటున్నట్టుగా గుర్తు చేసే సినిమా వస్తే సూపర్ హిట్ ఇచ్చే బాధ్యత మాదని ప్రజలు చాలాసార్లు నిరూపించారు. మళ్ళొక్కసారి ప్రూవ్ చేశారు లిటిల్ హార్ట్స్ మూవీతో. వండర్ఫుల్ సినిమా అని దాదాపు యూత్ అంతా కూడా ఒక 40స్లో 50స్లో ఉన్న వాళ్ళు వాళ్ళ పాతకాలానికి వెళ్తున్నారు. జెన్జీ గ్రూప్ ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యంగా 2015లో ఇంటర్మీడియట్ వాళ్ళు అయితే అసలు ఇది మా స్టోరీ అన్నంతగా ఫీల్ అవుతున్నారు. ఇంత చిన్న సినిమాతో సూపర్ హిట్ కొట్టిన సినిమా ఎడిటర్ శ్రీధర్ ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
ఫస్ట్ నాకు ఒక డౌట్, మీరు ఎన్ని సినిమాలు చేశారు ఇంతకుముందు?
నేను 2 చేశానండి. ఒక వెబ్ సిరీస్ 90s #90s, ఇప్పుడు Little Hearts, అంతే, ఈ రెండే చేశాను.
ఓకే, అసలు ఎలా జడ్జి చేసుకుంటున్నారు ఇంత పర్ఫెక్ట్గా ఇట్లా కొడితే అర్జునుడు పిట్ట కన్నును చూసినట్టుగా హిట్ అయ్యే సినిమాలు?
అంటే లాట్స్ ఆఫ్ స్ట్రగుల్స్ తర్వాత సక్సెస్ కావాలని ఎవరికైనా ఉంటుంది కదండి. సో అందుకని కొంచెం చూసి వెళ్దామని కొంచెం, సో నాకు రావడం కూడా అలాంటివి వచ్చినాయి.
ఓకే,
సో దానివల్ల అది అనేది అయిపోయింది.
ఎక్కడైనా ట్రైన్ అయ్యారా అంటే ఈ 24 క్రాఫ్ట్స్లో, ఎడిటింగ్లో ముఖ్యంగా?
లేదండి, నేను యూట్యూబ్ చూసి నేర్చుకున్నాను. So నాకేం బ్యాక్గ్రౌండ్ లేదు ఇండస్ట్రీలో.
okay.
సో నేను యూట్యూబ్ చూసి నేర్చుకొని అలా మెల్లమెల్లగా వచ్చి ఫస్ట్ ఫ్రీలాన్సర్లా చేస్తుండే, పైసలు లేకపోయినా వర్క్ చేస్తుండే, పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకోవడానికి. తర్వాత అసిస్టెంట్ ఎడిటర్గా జాయిన్ అయినా, మన ఎడిటర్ తమ్మిరాజు గారి దగ్గర బాహుబలి ఇవన్నీ చేశారు ఆయన. ఆయన దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయినా, వాళ్ళు పే చేసిర్రు.
ఓకే.
సో మెల్లమెల్లగా ఇప్పుడు ఇలా.
ఓ ఓకే. మీరు ఇప్పుడు మిమ్మల్ని చూసి చాలామంది ఒక సినిమా హిట్ అవుతుందా కాదంటే మీరు ఒకటి సపరేట్ పెట్టుకోండి బిజినెస్. శ్రీధర్ దగ్గరకు వస్తే హిట్ ఫ్లాప్ ఖచ్చితంగా అంచనా వేసిస్తాడు ఆయన, ఓకే అంటే సినిమా చేద్దాం అన్నట్లు ఏదైనా పెట్టుకోండి మీరు.
అయ్యో అలా అలా ఏం లేదండి, ర్యాండమ్గా చేస్తున్నా, అది లక్, ఇంకా లక్ కూడా ఫేవర్ అవుతుంది.
మన ట్రెడిషన్ని ఫాలో అయ్యారా మీరు? అంటే ఇంజనీరింగ్ చదివే వచ్చారా?
యా అబ్సల్యూట్లీ
పద్ధతి తప్పొద్దు మనం.
ట్రెడిషనల్గా వచ్చాను నేను కూడా. ఇంజనీరింగ్ అయింది, ఇంజనీరింగ్ తర్వాతే ఇందులోకి వచ్చాను, అక్కడ నుంచే జర్నీ స్టార్ట్ అయింది.
ఓకే, మిమ్మల్ని చూస్తే అనిపించింది అందరూ యూతే కలిపి తీసారండి సినిమా ఆలోచన అంతా
అవునండి, ఒక 30 ఇయర్స్ ఎవరికి, 30 ఇయర్స్ కూడా ఎవరికి నిండలేదు, ఆ లోపే ఉన్నారు అందరూ. సో యంగ్ ఎనర్జీ అందరూ. ఏ రోజు అది ఏదో మూవీ చూస్తున్నట్టు లేకుండే, ఫ్రెండ్స్ రూమ్లో, బ్యాచిలర్ రూమ్లో కూర్చొని అందరు చిల్ అవుతున్నట్టు ఉంటుండే. సో అట్లా చిల్ అయిపోయి ఈరోజు హిట్ కొట్టేసరికి కొంచెం సర్ప్రైజింగ్ ఉంది.
కదా.
హిట్ కొడతాం అనుకున్నాం, కానీ ఇంత ఎంజాయ్ చేసేసి, అంత ఎంజాయ్ చేసి ఇప్పుడు కొట్టేసరికి కొంచెం సర్ప్రైజింగ్గా ఉంది.
అంటే ఏ వైబ్తో మీరు పనిచేస్తారో ఆ వైబ్ని ఇస్తుంది మీకు నేచర్ రిటర్న్లో. అంతే హ్యాపీ, అంతే చిల్, అందరూ ఆడియన్స్ మేము అలాగే.
యా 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 మూవీలో ఏ వైబ్ ఉందో మేము షూట్ చేసినప్పుడు, ఎడిట్ చేసినప్పుడు ఈ మొత్తం ప్రాసెస్ అంతా అదే వైబ్ ఉండే. అంతకంటే చిల్లరగా నవ్వుకొని ఉంటాం మేము.
అసలు లిటిల్ హార్ట్స్ అని మీరు పెట్టారు కానీ వేరే టైటిల్ బాగుందండి, యూట్యూబ్లో ట్రెండ్ అవుతుంది. నైటీ అంటే నెక్కరబ్బాయా?
అవి చూస్తున్నారా మీరు?
యా చూస్తుంటామండి, రోజు చూస్తుంటాము. దాని గురించి మాట్లాడుకొని మేము కూడా ఎంజాయ్ చేస్తుంటాం. మీమర్స్ అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ thank you so much.
ఇన్స్టాలో, యూట్యూబ్స్లో, షార్ట్స్లో ఇంత వైరల్ అయ్యి నేను ఇంక్లూడింగ్ మీ మౌత్ టాక్తోనే వెళ్ళా. నేను ఎందులో చూడలేదు.
Oh
Little Hearts బాగుంది వెళ్ళండి అని ఒకటికి 10 మంది అరే ఇంతమంది చెప్తున్నారు ఏంటి అనుకొని వెళ్ళా. లిటరల్గా 2 hours ఎక్కడ అడల్ట్ కంటెంట్ లేదు, అసలు చూడలేమేమో తలదిప్పుకుందాం ఫ్యామిలీతో అనే సీన్ లేదు. రాజీవ్ కనకాల గారు, అనిత గారు, అసలు మన పాత అమృతంలో చేసిన కంచి గారు ఎంత బాగుందంటే ఇల్లు సెట్లతో సహా ఆ కచోరీలు, ఫేస్బుక్ ఒక్కసారి ఆ 2015 అంతా తీసుకొచ్చారు. మీరు ఏమేమి స్పెషల్గా వర్కౌట్ చేశారు ఆ ఫీల్ రావడానికి?
అంటే మేజర్గా ఫేస్బుక్ మీద ఎక్కువ సీజీ విఎఫ్ఎక్స్, అదంతా విఎఫ్ఎక్స్ మీదే కాన్సన్ట్రేట్ చేసినాం. ఇది నాస్టాలజిక్గా ఉండాలి, వాళ్ళందరికీ కనెక్ట్ అవ్వాలంటే ఆ టైంలో ఏ థీమ్లో ఫేస్బుక్ ఉంది అలానే పెట్టి, ఆ టైంలో ఏ ఫీచర్స్ ఉన్నాయో అవే పెట్టి, ఇప్పుడున్న ఎక్స్ట్రా ఫీచర్స్ అవేం లేకుండా ఆ టైంలో ఎలా ఉండేవి, ఎలా రిక్వెస్ట్లు పెట్టేవాళ్ళు, అమ్మాయిల అకౌంట్లకి ఎలా ఫాలో కొట్టేవాళ్ళు, సో అవన్నీ విఎఫ్ఎక్స్లో ప్రాపర్గా ఉండేటట్టు చూసుకున్నాము. నాగరాజ్ అని విఎఫ్ఎక్స్ పర్సన్ చాలా చాలా బాగా చేశాడు.
ఓకే. ఓ
సో మేము కొన్ని వందల కరెక్షన్లు చెప్పినా ఆయన చేస్తూ వెళ్ళాడు.
అబ్బో.
So sweet of you.
Okay. మీరు ఎలా ఎక్కడి నుంచి వచ్చారు అసలు? మీరు ఫస్ట్ ఇండస్ట్రీని సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ సినిమాలో ఇదే లిటిల్ హార్ట్స్లో మౌలిక్ ఉన్నన్ని కష్టాలు ఉన్నాయా ఇంట్లో మీకు?
ఇంట్లో మా ఫ్యామిలీ వెరీ సపోర్టివ్ అండి. ఇప్పుడు నేను ఏది చేస్తా అన్నా, సో వాళ్ళకి అసలు ఎడిటర్ అంటే ఏందో తెలీదు, అసలు ఇక్కడ ఏం చేస్తాను నేను, నా వర్క్ ప్రొఫెషన్ ఏందని ఇప్పటికీ వాళ్ళకి ఫుల్గా క్లారిటీ లేదు, అంటే అవేర్నెస్ లేదు ఒక ఎడిటర్ ప్రొఫెషన్ మీద.
ఓ
సో స్టిల్ వాళ్ళు నన్ను బిలీవ్ చేసి ఓకే వీడు చేయగలుగుతాడు, వీడు ఒకటి అనుకున్నాడంటే అని వాళ్ళు బిలీవ్ చేసి పుష్ చేసిర్రు నన్ను కూడా.
ఓకే.
సో
మీకు ఎడిటింగ్ వైపు ఎలా ఇంట్రెస్ట్? అంటే చాలా రేర్గా యాక్టర్ని అవుతా అంటారు, సింగర్ అంటారు, ఈ సినిమాలో మౌళి లాగా డ్యాన్స్ చేసి వీడియోలు పెట్టొచ్చు, ఇలా కాకుండా డిఫరెంట్ కొంచెం టెక్నికల్గా ఉండే అటువైపు ఎందుకు ఇంట్రెస్ట్ కలిగింది?
అది ఎందుకంటే అండి, నాకు ఒక బాబ్జీ అని ఒక అన్న ఉన్నాడు, friend, is friend of mine.
okay.
So నేను ఆయన దగ్గర వెళ్ళి నార్మల్గా కూర్చుంటుండే. ఆయన ఎడిటర్ ఆల్రెడీ, మా టీవీలో ఎడిట్ చేస్తాడు, మూవీస్కి టీజర్ ట్రైలర్స్ కట్ చేస్తుంటాడు.
ఓ.
సో ఒకరోజు ఆయన ఎడిట్ చేస్తుంటే నేను పక్కన కూర్చున్నాను. పక్కన కూర్చొని చూస్తుంటే నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అనిపించి ఒక 2-3 రోజులు కంటిన్యూస్ వెళ్ళినా, చూద్దాం అసలు ఏంది ఈ ప్రాసెస్, అప్పటికి నాకు కూడా తెలియదు. వెళ్తే నచ్చింది నాకు. నేను అడిగాను, అన్న నాకు ఇంట్రెస్ట్ ఉంది నేర్పిస్తావా అంటే, ఇది అంత ఈజీగా శ్రీధర్, లైట్ తీసుకో, ఇక్కడ ఈ ప్రొఫెషన్లో అంత గ్రోత్ ఎక్కువ ఉండదు అన్నాడు. సరే అని నేను లైట్ తీసుకొని నేను వెళ్ళిపోయి యూట్యూబ్లో నేనే చూసి ఒక 2 months మళ్ళీ వెళ్ళలేదు అటు. మళ్ళీ నేనే నేర్చుకొని ఒక వీడియో ఎడిట్ చేసి ఆయన దగ్గర తీసుకెళ్ళాను. అన్న నేను ఎడిటింగ్ నేర్చుకున్నా, ఒక వీడియో కూడా ఎడిట్ చేసినా నువ్వు చూడంటే షాక్ అయింది ఆయన.
షాక్ అయ్యి అట్లా. సో ఆయన కూడా నచ్చింది. సో చిన్న చిన్న ఆయన బాగా చేసావు అన్నాడు.
ఏమన్నారు ఆయన వీడియో చూసి?
ఆయన చెప్పింది ఇప్పటికీ నాకు గుర్తుంది, ఎడిటింగ్ అంటే ఎఫెక్ట్లు వేయడం కాదు, కట్ చేయడం ఇంపార్టెంట్, అది నువ్వు చేసినావు. సో ఈ ఎఫెక్ట్లు అన్ని తర్వాత ఎఫెక్ట్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయకు, ఎమోషన్ మీద కాన్సన్ట్రేట్ చేయని చెప్పాడు.
వావ్!
అది నాకు బాగా నచ్చింది. సో అక్కడ నుంచి నేను దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ స్టార్ట్ చేసిన. దాని తర్వాత అట్లా ఆయననే యూట్యూబ్లో కుకింగ్ వీడియోస్ చెప్తుండే, ఆయనకు ఒక కుకింగ్ ఛానల్ కూడా ఉండే అప్పుడు.
కుకింగ్లో ఎమోషన్ చూసారా?
అప్పటికి చూడలేదు ఇంకా.
కుకింగ్ ఎమోషన్ తెలుసా అసలు లిటరల్గా?
యా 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 అప్పట్లో నాకు కూడా కుకింగ్ చేయాలనిపించింది ఆ వీడియోలు చేసి, చేయలేదు బట్.
ఓ
సో అట్లా ఆ వీడియోస్ చేస్తూ మళ్ళీ ఇండస్ట్రీలోకి వచ్చి తమిరాజ్ గారి దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అయ్యి ఇప్పుడు
ఓకే. 2 గంటల 4 నిమిషాల నిడువున్న సినిమా ఇది.
యా.
ఇది 2.5 గంటలు 3 గంటలు ఉంటుంది. ఎడిటర్ కరెక్ట్గా ట్రిమ్ చేస్తేనేమో సూపర్ హిట్. అసలు ఉంచాల్సిన దాన్ని ఏమో తీసేసి తీయాల్సిన దాని నుంచి ఏం చేసినా కూడా అక్కడ డైరెక్టర్ ఏం నడవవు కథల వల్లే మొత్తం పోతుంది. మీకు తక్కువ ఎక్స్పీరియన్స్ ఒక 2 సినిమాలతో ప్రాపర్గా ఏది ఉంచాలి ఏది తెలియాలి ఆ సెన్స్ ఎలా మీరు గెస్ చేయగలుగుతున్నారు?
దీంట్లో అంత పెద్ద సైన్స్ ఏం లేదండి దీని వెనకాల. మన లైఫ్ ఆడ కనబడుతుంది మనకి. మనకి ఏది హిట్ అవుతుందో అదే ఆడియన్స్ హిట్ అవుతుంది, రిఫ్లెక్ట్ అవుతుంది అనిపించింది నాకు చేసేటప్పుడు. సో అది అంటే చాలా రిలేటబుల్ స్టఫ్ అండి. అందులో నేనైతే ఆల్మోస్ట్ అన్నీ అందులో అన్నీ చేసిన.
ఓకే.
లాస్ట్కి కాత్యాయని లాంటి అమ్మాయిని పెళ్ళి కూడా చేసుకున్నాను నేను.
3 years పెద్దమ్మాయా మీకన్నా లేదా?
లేదు లేదు, బట్ కాలేజ్ తర్వాత ఇట్లా ఒక గ్రోత్ తర్వాత ఇప్పుడు రీసెంట్గా మొన్న డిసెంబర్లో పెళ్ళి చేసుకున్నాను.
ఓ
సో ఆల్మోస్ట్ నా లైఫ్ స్టోరీలానే ఉండే నాకు.
ఓకే.
సో ఎవరు ఎక్కువ ఏది రిలేట్ అవుతారో అది ఉంచితేనే బాగుంటుందని దాని మీద ఉన్నాం ఇద్దరం, నేను డైరెక్టర్ మార్తాండ్ కూడా దాని మీద ఇది కనెక్ట్ అవుతారు, ఇది కనెక్ట్ అవుతారు, ఈ డైలాగ్ కనెక్ట్ అవుతారు, ఈ డైలాగ్ అవుతారు.
ఓకే. ఓకే.
సో అలాంటివే పెట్టుకొని దాన్ని కొంచెం నాస్టాలజిక్గా ఉండాలి, ప్లస్ ఫీల్ గుడ్ మూవీలా ఉండాలి. ఓన్లీ కామెడీ లానే ఉండకూడదు, ఫీల్ గుడ్ ఫీలింగ్ రావాలి వాళ్ళకి, టేక్ హోమ్లా ఉండాలి అని అలా ప్లాన్ చేసాం. మ్యూజిక్ చాలా హెల్ప్ అయింది సింజిత్.
అసలు ఒక పాట అయితే సూపర్ హిట్ అండి. నాకు మీరు బిఫోర్ ఇంటర్వ్యూ లిరిసిస్ట్ని పెట్టామంటే ఫోన్ లేదు అఖిల్ అనడానికి, ఫోన్ చేయి అని కాతే అని అనడానికి లిరిసిస్ట్ ఎందుకు అబ్బా అని డౌట్ వచ్చింది. చెప్తారా నాకు రీజన్ ఎందుకు పెట్టారు?
అంటే ఇంకా ఉన్నాయి కదండి, కూరలో ఉప్పులా, నీ లైఫ్లో నువ్వు అలా, ఇలాంటివన్నీ ఉన్నాయి కదండి.
ఉప్పులా. ఓకే.
అందుకని
పాట రాస్తున్నప్పుడు ఏం చేశారండి మీరు అందరూ? వింటున్నప్పుడు నాకు చెప్పరా ప్లీజ్?
వింటున్నప్పుడు ఎవ్రీ వన్ ఇట్లా ఇది హ్యూజ్ అప్లాజ్ ఉంటుంది దీనికి నవ్వేవారు ఫస్ట్. సో మాకు కూడా అది సాడ్ సాంగ్ ప్లేస్మెంట్ లాగా ఉండకూడదు అని ఉండే, మ్యూజిక్ డైరెక్టర్ అలాంటిదే ఇచ్చిండు. సో దాని మీద ఉండే మాకు ఇది సెకండ్ హాఫ్లో హైలైట్ పార్ట్ అవుతుంది అని చూసిన వాళ్ళు అందరు నవ్వుతుండే. షూట్ కూడా అట్లనే కామిక్ వేలో చేయాలని డిసైడ్ అయ్యి అట్లనే చేసింది.
ఆ ఎడిటింగ్ ఉంది చూసారు పాటది.
Thank you అండి.
అసలు ఆ పాట కన్నా ఆ పాట చూసినప్పుడల్లా కంచిగారు ఇచ్చిన ఎక్స్ప్రెషన్ ఉంది చూసారు, అది హైలైట్ అసలు సినిమా అన్నింటికి. ఇంత ఇంత పెద్ద పెద్ద డైరెక్టర్లు పెద్దవాళ్లే 2 గంటల నిడివి ఉన్న సినిమాను 2.5 గంటలు చేయడము, బడ్జెట్ పెరిగిపోవడం కదా. ఇప్పుడు ఈ సినిమా యంగ్ టీం మీరంతా ఎన్ని గంటలు చేస్తే ఎంత ట్రిమ్ చేశారు మీరు?
లేదండి, డైరెక్టర్ ఫస్ట్ నాకు చెప్పినప్పుడు 2 hours 15 minutes cinema మనది అని చెప్పాడు. 2 hours 15 minutes తీసాడు. నేను ఫస్ట్ నుంచి కూడా బ్రో మనకి 2 hours 15 minutes కూడా వద్దు, మనం 2 hours 5 minutes 2 hours ఆ టైమింగ్లో వెళ్దామంటే లేదు లేదు బ్రో 2 hours 15 minutes పక్కా ఉంటుంది అన్నాడు. బట్ లాస్ట్కి దాన్ని 2 hours 5 minutes చేసినాం. So he's happy, he's very happy with the edit.
Okay.
Everyday చెప్తుండేవాడు. So Actually మా డైరెక్టర్కి ఒక ఫేవరెట్ ఎడిటర్ ఉన్నాడు ఇండస్ట్రీలో, అతన్ని ఎడిటర్గా పెట్టుకోవాలని ఉండే.
okay. ఓకే.
కాకపోతే ఆదిత్య ఇన్సిస్ట్ చేసిండు, లేదు లేదు శ్రీధర్ చేస్తే బాగుంటుంది ఈ సబ్జెక్ట్కి, శ్రీధర్ అయితే నిన్ను న్యాయం చేస్తాడని చెప్పి నన్ను పెట్టుకున్నాడు.
ఏమన్నారు మరి ఫైనల్గా?
ఓకే, తను చాలా హ్యాపీ. ఆ ఎడిటర్ని నేను పెట్టుకోకపోవడం నాకు చాలా మంచిదైందని చెప్పాడు.
ఓకే.
సో is happy.
ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఓకే, రాజీవ్ కనకాల గారు, అనిత, తర్వాత కంచి గారు, వాళ్ళ వైఫ్, ఈ నలుగురితో వర్క్ చేస్తున్నప్పుడు కొంచెం సీనియర్స్ అనేది కాన్షియస్ అవుతాం కదా. మీరంతా ఇంకా మిగతా బ్యాచ్ అంతా సూపర్ బ్యాచ్, అది వేరే విషయం. ఎలా ఉండేది వాళ్ళతో ఉన్నప్పుడు?
నేను సెట్స్ మీదకి ఎక్కువ వెళ్ళలేదు నేను. వాళ్ళే నేను 1 or 2 times వెళ్ళినా అంతే. బట్ మనం షార్ట్ ఫిల్మ్ చేసింది మారుతాను ఇంతకుముందు, సో ఎక్స్పీరియన్స్ ఉంది ఎట్లా హ్యాండిల్ చేయాలి యాక్టర్స్ని అని. సో మనోడికి ఏం కావాలన్నా చెప్పి వాళ్ళ దగ్గర నుంచి నీట్గా తీసుకున్నాడు. తనకి ఏం కావాలో అది తీసుకుంటాడు, అది ఎవరి దగ్గరైనా, అదైతే పక్కా.
కానీ ఎంత వండర్గా ఉందండి. మామూలుగా ఈ జనరేషన్ అంటే ఇలా సీరియస్నెస్ ఉండదు, అది ఉండదని యూత్ మీద చాలా కంప్లైంట్స్ ఉంటాయి. బట్ అదే యూత్ నాగశ్విన్ గారు లాంటి వాళ్ళు ఏదైనా చేయగలుగుతాం, మేము 100 కోట్లు ఏదైనా చేయగలుగుతాం ప్రూవ్ చేస్తారు. మీరు 90sతో లేదా ఇప్పుడు లిటిల్ హార్ట్స్తో వండర్స్ క్రియేట్ చేయొచ్చు అని ప్రూవ్ చేస్తుంది మళ్ళీ యూతే కదా. మిమ్మల్ని ఎప్పుడైనా ఇట్లా అండర్ఎస్టిమేట్ చేసి ఏ మీరు అంత బచ్చగాళ్ళు మీరు ఏం చేస్తారు అన్న మాటలు ఎప్పుడైనా విన్నారా?
ఓ వింటూనే ఉంటామండి రెగ్యులర్గా, ఎందుకంటే ఆడుతూ పాడుతూ తిరుగుతుంటాము. బట్ ప్యాషన్ విషయంకి వచ్చేసరికి అందరూ ఫోకస్డ్గా ఉంటారు. ప్యాషన్ విషయంలో అందరూ ఫోకస్డ్గా ఉంటారు, మిగతా టైం అంతా చిల్, ఆ ప్యాషన్ కూడా చిల్ అవుతూ చేయాలన్న ఫార్ములాలో ఉంటారు. సో అది మేబీ కొంతమందికి నచ్చకపోవచ్చు.
ఓకే. మౌళితో ఎలా ఉంది మీకు రిలేషన్?
మౌలి అమేజింగ్ పర్సన్ అండి, is very hilarious person. బయట కూడా ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు, నవ్విస్తూ ఉంటాడు.
అంతేనా?
Very passionate person, very very passionate.
okay. ఈ Cinema చూసిన తర్వాత మీకు వచ్చిన బాగా నవ్వొచ్చే కాంప్లిమెంట్స్, ఏమైనా కాల్స్ ఏమైనా మాతో షేర్ చేసుకోరా?
<chuckles> నవ్వొచ్చేలాగైతే నాకైతే అందరూ ఇది దీని గురించి చెప్పేవాళ్ళు, మీరు చెప్పిన సాంగ్ గురించే, కాత్యాయని సాంగ్ గురించి, ర్యాప్ సాంగ్ అమ్మాయికి వీడియో పంపిస్తాడు కదా, ఆ సాంగ్కి బాగా దాని గురించి చెప్తారు అసలు.
సాంగ్ వీడియో పంపిస్తారు.
ఇంకా కాంప్లిమెంట్స్ అంటే బన్నీవాస్ గారు అందరు చాలా అప్రిషియేట్ చేశారు.
ఓకే.
నిన్న thanks మీట్లో కూడా బన్నీవాస్ గారు ఆయన వేరే మూవీ ఎడిట్లో కూర్చుంటే కూడా నా ఎడిటే గుర్తొస్తుందని ఆయన చెప్పారు. సో <laughs>
సేమ్ అందులో కంచి గారు గుర్తొచ్చినట్టు. డాడీ నేను మర్చిపోయాను, మీరే మర్చిపోవట్లేదు.
అది మరి ఆయనే చెప్పాలి. సో అలా అన్నారు. సో ఇవన్నీ ఇంకా కొన్ని.
సో ఇంపాక్ట్ అండి, హాంటింగ్ ఫిల్మ్. నిజంగా చూసేసి వస్తే చాలా మర్చిపోతాం, కానీ ఇప్పటికీ వెంటాడుతూనే ఉన్నాయి చాలా సీన్స్, చాలా ఎక్స్ప్రెషన్స్. ఆ ర్యాప్, అసలు ఆ ప్రపోజల్ సాంగ్ అయితే అల్టిమేట్ సాంగ్ అసలు అది. అండ్ మీరు ఇంతకాలం వర్క్ చేశారు కదా, ఇప్పుడు మౌళి ఉన్నారు, రాజీవ్ కనకాల ఉన్నారు. రాజీవ్ కనకాల గారు చాలా సినిమాలు చేశారు, చాలా సీరియస్, ఆల్మోస్ట్ పన్నిట్లలో ఆయన చనిపోతారు. అంటే రాజీవ్ కనకాల ఉన్నారైనా సాడ్ ఎండింగ్ ఉంటుందేమో అనే పరిస్థితి ఆయన సినిమాలు ఉంటాయి. ఆయన ఏమన్నా అన్నారా ఫైనల్గా?
Is very happy అండి. ఆయన యూత్ అండి. ఆయన మాతో కూర్చొని ఆయన మా మీద జోకులు వేసేసి, మాకంటే దారుణంగా జోకులు వేసేసి అంత చిల్లు ఉంటారు ఆయన. అండ్ నాకు పెద్ద ఇంటరాక్షన్ లేదు, బట్ వీళ్ళందరికీ ఉంటుంది ఆయన సెట్స్లో ఎక్కువ. సో ఆయన మాకంటే యూత్ అండి ఆయన.
ఓకే. నేను థియేటర్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే అండి, యూత్ బాగా, అంటే ఇప్పుడు మేము నవ్వుతే ఒక 40% నవ్వుతే వాళ్ళు దానికి 200% నవ్వుతున్నారు. అంటే కనెక్ట్ అయ్యే విధానంలో వాళ్ళు బాగా ఎందుకో ఎక్కడో కనెక్ట్ అవుతున్నారు. ఎస్పెషల్లీ డైలాగ్స్, వాళ్ళు గబాల్లో బూతు మాట్లాడబోయి ఆగడం, ఆ బూతులు ఇప్పుడు బూతులు వేరు, అప్పుడు బూతులు వేరు. 2015 అది ఎలా వర్కౌట్ చేశారు?
అవును.
అప్పటి వాళ్ళు కరెక్ట్ ఎలా తిడతారో ఆ తిట్లు, ఆ పదాలు ఇవన్నీ ఎలా పట్టుకోగలిగారు?
అంటే direct lived in that era అండి. ఆయన కూడా 2015లోనే చేసిండు.
ఓకే.
సో ఆయన టైంలో ఆయన ఏం చేసిండో అదే రాసిండు.
ఓకే. అంతే. అబ్బా బాబా.
ఆయన ఏం తిట్టిండో, ఆయన ఏం తిట్టారో అవే రాశాడు. అది పెద్దగా ఆలోచించి రాసిన కూడా ఏం కాదు, ర్యాండమ్గా మనోడు మాట్లాడడమే అలా ఉంటుంది. సో అదే రాశాడు.
అట్లాగే ఉంటారు ఆబ్దిక మీరు కూడా ఆయన, అంటే బ్లాండ్ ఎవరిని ఎప్పుడు?
యా చిల్ అండి, వెరీ చిల్ ఉంటాడు మనోడు అసలు. సేమ్ ఇంకా Akhil character as it is మారుతాడు.
ఓకే.
<laughs>
ఓకే. ఇప్పుడు ఈ సినిమా మీకు Little Hearts వచ్చిన తర్వాత ఎవరైనా చెప్పారా? చాలా సీరియస్ కథ నిజానికి, విడిగా చెప్తే లైను అదేదో ఈ మధ్య వస్తుంది చూడండి, బీజిఎం మార్చగానే సూర్య గారి సినిమా సైకో సినిమా లాగా అయిపోయిందని గజని అలా పెడుతున్నట్టుగా ఒక ఇద్దరు ప్రేమించుకుంటారు, వయసులో పెద్దవాళ్ళకి తెలిస్తే కొట్టి తన్ని ఒక డార్క్ సీన్స్ అన్ని పెట్టి లాస్ట్కి వాళ్ళు కలవడం. సేమ్ ఇదే ఇద్దరు ప్రేమించుకుంటారు మిడిల్ క్లాసు, కానీ ఇంత ఫన్నీగా తీయడం, ఒక సీరియస్ స్టోరీని, ఒక సీరియస్ మెసేజ్ని ఎండ్ ఆఫ్ the day ఇంత ఫన్నీ వేలో చెప్తున్నారు.
అవును.
ఇంత బరువు ఉన్న సినిమా అంటే చాలా మందికి అర్థం కావట్లేదు, లైటర్ వేలో యూత్ తీసుకుంటున్నారు.
అవునవును. అవునవును.
మీరు అది ఎక్కడ కనెక్ట్ అయ్యారు మీకు చెప్పినప్పుడు?
అంటే యాహ్! నాకు ఫేవరెట్‌గా అది ఆ ఎమోషన్ ఉంది చాలా. ఎందుకంటే నేను ఫీల్ గుడ్ మూవీ చేయాలని ఎందుకన్నా అంటే, ఆ ఎమోషన్ ఆ కథలో ఉంది. దాన్ని కామెడీ డామినేట్ చేసింది ఎక్కడో. డైరెక్టర్ కూడా ఏంటంటే ఒక ఎమోషన్ ప్యూర్ ఎమోషన్‌గా రాయడం నచ్చదు. దాన్ని డైల్యూట్ చేసేయాలి, ఆ ఎమోషన్ని కామెడీ చేయాలి, అలా ఉంటది. సో బట్ కనెక్ట్ అయ్యే వాళ్ళు చాలామంది కనెక్ట్ అయ్యి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. రాహుల్ రవీంద్రన్ గారు కాల్ చేసి హీరోయిన్‌తో మాట్లాడాడు, మార్తాండ్‌తో మాట్లాడాడు.
సో ఆ క్యారెక్టర్ గురించి కానీ, వాళ్ళ ఆర్క్ గురించి కానీ, ఈ ఎమోషన్ గురించి కానీ ఆయన అడ్రస్ చేశారు. సో అలా దాన్ని అడ్రస్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. ఎందుకంటే అండి ఇప్పుడు అందరూ, ఇప్పుడు మీతో సహా, సరే మీ ఇంట్లో అంటే కోఆపరేట్ చేశారు కానీ ఇష్టాలను చంపుకొని వాళ్ళ కోరికలు వేరే ఉంటే అందరూ బీటెక్లో లేదంటే ఎంబీబీఎస్లో చేయాలి. అంత సీరియస్ ఒక సమాజంలో ఉన్న ఇష్యూని చాలా లైటర్ వేలో అబ్బాయి ఏదో చూపించిన తర్వాత ఆగు నాన్న అంటే ఇంకేదో చేస్తున్నాను అనుకుంటే తీసుకెళ్ళి ఆ వీడియో చూపిస్తే రాజు కనకాల కరెక్ట్, ఇదంతా జోకే కానీ నిజంగా పిల్లలు స్ట్రగుల్ అవుతున్న ఒకటి చూపించారు. రెండోది లవ్, ఇంట్లో ఒప్పుకోకపోవడం, దాన్ని చాలా సింపుల్గా ఒక సీరియస్ విషయాన్ని అలా చూపించే మంచి పని చేస్తారు. లేకుంటే మరొక చాలా సినిమాలు ఉన్నాయి, ఇద్దరు ప్రేమించుకోవడం, డార్క్, గొడవలు, కొట్లాటలు అట్లా చాలా ఉన్నాయి కదా.
అంటే అది అంటే ఇది ఒక పాజిటివిటీ స్ప్రెడ్ చేసినట్టు కూడా ఉంటుంది కదండి. ఒక Negative thinking తీసేసి ఒక పాజిటివ్ వేలో చెప్పినట్టు అలా అనుకున్నాడు director.
Yeah yeah.
So
And all of sudden వచ్చిందా అంటే లాస్ట్ ఐడియా స్ట్రాంగ్గా ఉండాల్సింది అమ్మాయిలు ఉంటే నిలబడుతుంది అనేది అప్పటికప్పుడే అనుకున్నారా ముందు నుంచే?
లేదు, డైరెక్టర్ రాసిండు, ముందే రాసిండు. డైరెక్టర్ కూడా ఒక బ్యాక్ స్టోరీ ఉంది. సో ఆయన ఫెయిల్, బట్ మూవీలో సక్సెస్.
సక్సెసా ఫెయిలా? సక్సెస్.
ఒక బ్రేకప్ తర్వాత మనోడు రాసిండు ఈ స్టోరీ, ఆయన లాంగ్ డిస్టెన్సే అది. సో అందులో నుంచి వచ్చిన డైలాగ్ అది.
ఓకే ఓకే. జీవిత స్వగతంలోంచి వచ్చిన సినిమా ఇది.
<laughs> అంతా మొత్తం 90-80% ఆఫ్ the film మాట్లాడే.
ఓకే, రియల్ స్టోరీసే హిట్ అవుతాయి, అందుకేనేమో ఆ own అది టచ్ కాగలుగుతుంది.
Yeah
గాల్లోంచి సృష్టించిన కథ అయితే ఇంత కనెక్ట్ అవ్వరేమో మనుషులు. ఎంత బాగా చెప్పారండి నిజంగా కూడా. అమ్మాయిలు స్ట్రాంగ్గా నిలబడితే అవుతుంది, వాళ్ళు వద్దనుకుంటే ఇంక అవుట్ అంతే.
yeah yeah very true.
మీరు దీనికి ఒప్పుకుంటారా? చాలామంది అబ్బాయిలు చెల్లు అమ్మాయిలేని మేము.
Yeah నేను లేదు లేదు లేదు, ఇది యాక్చువల్లీ లాస్ట్ మూమెంట్లో డైరెక్టర్ అంటే మాకు కొంచెం ఎండ్ పార్ట్ మాకు కొంచెం లెంత్ ఇష్యూ ఉండే, అదొక 10 minutes 12 minutes ఉండే. అంతొద్దు అంతొద్దు దాన్ని తగ్గిద్దాము, ఒక 7-8 మినిట్స్లో ర్యాప్ చేద్దాము అని నేను డైరెక్టర్ చాలాసేపు చాలా స్ట్రగుల్ అయినాం దాని గురించి. మెయిన్గా ఆ ఒక్క పార్ట్ గురించి మేము ఎక్కువ దాన్ని ఒక సెలబ్రేషన్లా ఉండాలి, అది ఎక్కడ డిప్ అవ్వకూడదు, ఫుల్ ఇంకా వాళ్ళు ఆ బెంగళూరు సాంగ్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాళ్ళు హైలోనే ఉండాలి, ఎక్కడ దిగకూడదు అన్న డిస్కషన్ వచ్చినప్పుడు ఆ డైలాగ్ సాక్రిఫైస్ చేద్దాం అన్నాడు డైరెక్టర్. ఆ అమ్మాయిలే స్ట్రాంగ్ ఉండాలి, అమ్మాయిలు స్ట్రాంగ్ ఉంటేనే అవుతుంది అన్న డైలాగ్ తీసేద్దాము, అక్కడ మ్యూజిక్ ఆగుతుంది, లేకపోతే డైరెక్ట్ వెళ్ళిపోతుంది అంటే నేను డిఓపి ఇద్దరం లేదు లేదు ఆ డైలాగ్ ఉండాలి, అది ఉంటేనే అది చాలా అది నిజము, ఆ నిజం అందరూ అడ్రస్ చేయాలి మనం అని చెప్పి అది ఉంచామండి.
ఓకే, మేము ఎంత కనెక్ట్ అయ్యామంటే లాస్ట్కి ఎంగేజ్మెంట్ సెట్ ఉంటుంది కదా, అంటే సినిమాలు ఇన్వాల్వ్ అయ్యి వీళ్ళు ఎంగేజ్మెంట్ కన్నా వీళ్ళే సెట్ వేసుకున్నారా, ఎవరైనా ఎంగేజ్మెంట్ సెట్లోకి వెళ్ళి ప్లీజ్ కాసేపు ఆగరా మేము సినిమా షూటింగ్ ఉందని 10 నిమిషాలు పర్మిషన్ తీసుకున్నారా అని డౌట్ వచ్చింది మాకు.
అలా ఏం లేదండి, అదొక ఫామ్ హౌస్, అది బుక్ చేసుకున్నాము. వన్ ఫుల్ డే బుక్ చేసి వన్ డే మొత్తం చేసాము అక్కడ.
ఎన్ని రోజులు షెడ్యూల్ చేశారండి total?
Total 32 days shoot చేసాను అంతే.
ఓకే.
కొంచెం డబల్ కాల్ షీట్ లాగా అట్లా చేసిర్రు.
కామన్ ఆడియన్స్కి ఉన్న ఒక డౌట్ అడుగుతాను. ఇప్పుడు అంతా మారిపోయింది, సక్సెస్ అయినా కాకుండా మాకు ఇంత సక్సెస్ అయింది, మాకు ఇంత వచ్చింది అని చెప్పుకుంటూ లోపల లెక్కల పరంగా చాలా లాస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. మీరు పెట్టిన డబ్బులకు కమర్షియల్గా మీరు ఎన్ని రోజుల్లో గెటాన్ అయ్యారు? ఎంతవరకు కమర్షియల్ సక్సెస్?
మాకు డే 1 బ్రేక్ ఈవెన్ అయిందండి.
Okay.
Day 1 itself break even. మేము 2.45 పెడితే ఫస్ట్ డేనే 2.5 వచ్చిందంట.
ఓ
సో ఆ నెక్స్ట్ డే నుంచి ఇంకా మొత్తం ప్రాఫిటే. నాకు తెలిసినంత వరకు, అది ఎంతవరకు ట్రూనో నాకు కూడా తెలియదు, బట్ నా నోటీస్లో ఉన్న వరకు అయితే అది.
ఓకే. ఇప్పుడు మీరు ప్రొఫెషనల్ ఎడిటర్గా రెమ్యునరేషన్ పెంచేస్తున్నారా నెక్స్ట్ ఇంకా?
డిపెండ్స్ ఆన్ the script అండి.
ఎంత ప్రొఫెషనల్గా చెప్పారు మీరు ఇప్పుడు.
అది ఇంకా డిపెండ్స్ అండి. నాకు వచ్చినాయి ఒకటి రెండు, ఇంకా వినలేదు, వినాలి.
ఈ సినిమాలో మీకు కనెక్ట్ అవుతున్నాయి ఏంటి చూస్తున్నంతసేపు?
అలా
అరే ఇది సేమ్ నా లైఫ్ అనిపించింది ఏంటి?
మొత్తం ఫస్ట్ టు లాస్ట్ వరకు మొత్తం, Including marriage and marriage వరకు కూడా నేను కూడా చేసుకున్నా రీసెంట్గా.
okay.
ఈ సినిమా షూటింగ్ టైంలోనే అయింది నా మ్యారేజ్ కూడా.
ఓకే. మీ వైఫ్ని తీసుకుని వెళ్ళారా సినిమాకి?
యా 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 తనకు చాలా బాగా నచ్చింది.
తనేమంది? అంతే అందేమైనా లీక్ చేసామా మన అన్ని ఇట్లుంది సినిమా అని ఉందా?
ఆ డౌట్ కూడా వచ్చింది యాక్చువల్లీ, చాలామందికి వస్తుంది. సో నేను చెప్తున్నా, నీలానే ఉంది ఏంటి సగము అంటే, నాదేం లేదు, డైరెక్టరే రాసిండు, డైరెక్టర్దే అది, నేను జస్ట్ ఎడిటర్ మాత్రమే.
ఓకే.
రాయడమే అది మెజారిటీ ఆఫ్ the story అండి అది.
ఎస్.
కొంతమంది సక్సెస్ అవుతుంటే కొంతమంది ఫెయిల్యూర్ అవుతుంటే, ఆ ఎండ్ పార్ట్ వరకు అందరిది ఒకటే కదా.
సేమ్.
యా
ఎంతమంది సక్సెస్ అవుతారు అనేది చాలా రేర్.
యా యా
అండ్ మీరు మీ ఇంట్లో వచ్చిన కాంప్లిమెంట్స్ ఏంటి మీ వర్క్కి?
వాళ్ళు ఎప్పుడూ సపోర్టివ్గానే ఉంటారు. నేను చిన్నది చేసినా వాళ్ళు సపోర్ట్ చేస్తుంటారు, పెద్దది చేసినా వాళ్ళు చిన్నది చేసినా కూడా అదో పెద్ద దానిలా సెలబ్రేట్ చేస్తుంటారు. సో ఇంత పెద్దది అయిపోయేసరికి వాళ్ళందరూ సూపర్ హ్యాపీ.
ఓ మీకు ఎలా అండి, అంటే నమ్మకం ఎలా కలిగింది? ఇంజనీరింగ్ తర్వాత మొత్తం గోల్డెన్ స్పూన్ లాగా రా బాబు మాది ఎడిటింగ్ చేయని ఏం పిలవరు, చాలా స్ట్రగుల్ ఉండి ఉంటుంది.
లేదు.
ఆ టైంలో ఎక్కడైనా డల్ అవ్వడమో, ఇంట్లో వాళ్ళు భయపడ్డమో, బాధపడ్డమో జరిగిందా?
యా, వాళ్ళు భయపడ్డారు, బాధ కూడా పడ్డారు. బట్ నేను నాకు ఒకటి చేయాలనిపిస్తుంది కాబట్టి చేయని అని వదిలేసారని, బట్ వాళ్ళైతే బాధపడ్డారు. అంటే ఏమవుతుందో ఏంటో తెలియదు, ఇండస్ట్రీ అంటే అలా అలా ఉంటుంది కదా.
ఎస్. ఎస్.
సో వాళ్ళు కొంచెం భయపడ్డారు. బట్ నేనేంటంటే రెగ్యులర్గా జాబ్ నేను చేయలేను. 9 to 5 job వెళ్ళి ఆడ కూర్చొని ఆ డెస్క్ జాబ్లు నేను చేయలేను. ఇది కూడా డెస్క్ జాబే, బట్ ఇది క్రియేటివ్ సంథింగ్ క్రియేట్ చేయొచ్చు కదా.
చుక్కుమామనా ఎవరినో రైల్వే స్టేషన్కి తీసుకుపోయి వస్తావంటారా? అదే సేమ్ అట్లాగే చుంచుమామ same story.
చుంచుమామ. so Same అలాంటిదే, కాకపోతే ఆ డైలాగ్ చెప్పలేదు, డైరెక్టర్ చెప్పిండంట వాళ్ళ ఇంట్లో.
ఓహో, అందుకే డైరెక్టర్ అయ్యారు, చెప్పలేదు కనుక మీరు ఎడిటర్ అయ్యారు.
యా, సో నాది కూడా అంతే. సో మనకు కూడా అమ్మాయిలా ఉండాలి కెరీర్ అన్నది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో ఉండే. బీటెక్ తర్వాత నేను ముందే చెప్పిన, బీటెక్ జాయిన్ అవ్వకముందే నేను దీనికి రిలేట్ అయితే ఏం చేయను, బట్ నేను చదువుతాను, బట్ దీనికి రిలేట్ అయితే ఏం చేయను. సో నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టినా కాబట్టి అంత ప్రాబ్లం కూడా కాలే.
ఓకే. మీకు ఇష్టమైన ఎడిటర్ ఎవరు? అంటే వీళ్ళ స్థాయికి ఎదగాలని ఒకటి ఉంటుంది కదా మనకి.
నాకు శ్రీకర్ ప్రసాద్ గారు అంటే చాలా ఇష్టం.
ఓకే.
యా, ఆయన ఎడిట్ నాకు చాలా బాగా అనిపిస్తుంది.
ఎవరైనా ఎడిటర్స్ నుంచి కాల్ వచ్చిందా బాగా చేసావు అబ్బాయి అని?
ఎడిటర్స్ నుంచి వచ్చిందండి, ఒక 3 మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. వాళ్ళు super proud of you, proud of you అని చెప్పారు అందరూ.
మీరు ఎవరైతే ఒక ఎడిటర్ని ఫస్ట్ అన్నారు చూడండి, నేను చేస్తా అంటే ఇది అంత ఈజీ కాదని, ఆయన చూస్తున్నారా మీ ఫిల్మ్స్ అన్ని?
ఆయన కూడా, ఆయన నా క్లోజ్ ఫ్రెండ్ అండి. ఆయన ఏంటంటే నా మంచి గురించి చెప్పాడు ఆయన. అంటే ఇండస్ట్రీలో ఎడిటర్
అవును, ఆబ్వియస్లీ. బట్ కష్టమయ్యి సాధించలేని దగ్గర కూడా ఒకటి సాధించడం అంటే అమ్మ పర్లేదు అని మిగతా వాళ్ళకి నమ్మకం వస్తుంది కదా. ఆయన ఏమన్నా
అన్న మార్నింగే మెసేజ్ చేసిండు, super proud of you my boy అని పెట్టాడు. సో అది నాకు చాలా హ్యాపీ అనిపించింది.
ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూస్తున్న ఎంతమందికి ఇలాంటి కోరికలు ఉండి ఉంటాయి కదా. చాలామంది ఎడిటింగ్ అంటే అన్నీ ఒకటే ఎడిటింగ్ అనుకుంటారు. ఇప్పుడు మన ఇంటర్వ్యూ ఎడిట్ చేయడానికి కూడా ఒక ఎడిటర్ కావాలి, సినిమా ఎడిటింగ్ వేరు.
అవును.
మీరు తేడా ఏం చెప్తారు వాళ్ళకి?
దీనికి దానికండి దేంట్లో అయినా ఇప్పుడు ఇంటర్వ్యూ ఎడిట్ చేసినా, ఫిల్మ్ ఎడిట్ చేసినా రిథమ్ అండ్ ఎమోషన్ పట్టుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ర్యాండమ్గా షార్ట్లు వేయడం కాదు, ఇంటర్వ్యూకైనా ఒక ఎమోషన్ ఉంటుంది, మూవీకైనా ఒక ఎమోషన్ ఉంటుంది. సో ఆ ఎమోషన్ని పట్టుకుంటే వాళ్ళు సక్సెస్ అవుతారని నా feeling.
Okay, thank you so much Sreedhar గారు.
Thank you అండి.
చాలా చిన్న ఏజ్ మీది, బట్ మంచి మంచి ఫ్లోలో ఉన్నారు, కరెక్ట్ పాత్రలో ఉన్నారు. మంచి మంచి సినిమాలు. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే పలానా ఎడిటర్ ఓకే అన్నాడంటే ఆ సినిమా చూద్దాం రా ఏదో బాగానే ఉండుంటుంది అనే పరిస్థితికి రెండు అలాగే ఉన్నాయి మీవి. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ని అట్లాగే మెయింటైన్ చేయాలని, ఇంకా సూపర్ సూపర్స్ ఇట్లాంటి ఫీల్ గుడ్ మూవీలే మాకు, ఇలాంటి వెరైటీగా మాకు ఇట్లాంటి సినిమాలే కావాలి, ఆడియన్స్ అందరికీ ఇవే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you అండి. Thank you so much.
ఆడియన్స్కి ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
Watch Little Hearts again and again.
Thank you so much.
Thank you అండి. Thank you so much. Thank you for having me here.